చిన్న అయిపోతుంది, కొంచెం కెమెరా దించు.
అన్నా అన్నా ఓకే అన్నా, చెప్తే ఏమేం చేస్తాను చాలా.
రైట్ వేస్తారా? మీకు.
కొంచెం ఫోన్ జరుపు, నీ ఫోన్ వస్తుంది.
మీరు రైటర్ కదా మీరు?
సార్ ఇటు కూర్చోండి సార్, ఇటు కూర్చొని చేయలేదు సార్.
ఇది ఇక్కడ కూర్చో.
ఆయన రాని, నేను పోవాలి.
ఓకేనా?
ముందు బాసు ఇంకా ఆపుతా నేను, భయపడబాక. నువ్వు కెమెరా స్టార్ట్ చేద్దాం, వాళ్ళు ప్రెస్ మీట్ స్టార్ట్ చేయలేదు.
ముందుకు లాక్కు, ఇంకా ముందుకు లాక్కు.
చేస్తున్నా, స్టార్ట్ చేస్తాను.
ఇంకా ముందు జరుగు.
చూడు,
ఇప్పుడు ఫోటో
ఓకేనా? ప్లాన్ స్టార్ట్ చేసుకుంటా.
రెడీ చెప్తే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడే కాదు సార్, ఇప్పుడే కాదు సార్, కొంచెం
రెడీ చేసి
చిన్న అనుకున్నా.
ఆగండి. రిజల్ట్ తీసుకోవాలి.
చూడు చూడు, అందరు అందరు కనిపిస్తున్నారా?
సార్, ఒక మాట, వాళ్ళు పంపించేసినాక మళ్ళీ
అదే అదే అదే
తీసుకున్నా తీసుకున్నా. హలో
చక్కగా
వెనకాల లాగు.
కరెక్ట్ వస్తుంది. వెనక్కి వస్తే
పైన వెనక్కి ఈరోజు ముందు పెట్టా, రేపు నేను పెడతా.
పైనుంచి వస్తుంది శ్యామ మహేష్ వాళ్ళకి ఇలా చేస్తారు.
ఇదంతా సేమ్ ఇది మట్టే ఉంటుంది అక్కడ.
పైన కూడా లాగాలి కదా.
నీ ఫోన్ వస్తుంది, కొంచెం వెనక్కి వచ్చే. చాలు
ఓకేనా?
క్లోజ్ అయితే వీళ్ళని పంపించేస్తాం. తర్వాత సార్ మాట్లాడు.
సార్ పంపించండి, పంపించండి,
మీరు ఓకే ఓకేనా?
వచ్చేసాను
పంపించండి.
చిల్లి
నా
మీరు వచ్చేయండి అన్న.
నా చిల్లి వస్తుంది.
తెచ్చుతాను.
ఓకేనా?
ఎట్లా భద్ర, జాగ్రత్త.
జ్వరం వస్తుంది.
బయట పెట్టేసి.
మన మా ఊళ్ళో అవసరం లేదా? ఇంకా అవసరం లేదు.
ఇంకేం అవసరం లేదు సార్.
చెప్పనా?
సార్ సార్ ఒక నిమిషం సార్.
రెడీ కదా? పక్క జరిగిందా?
నేను మళ్ళీ కొద్దిలే.
ఏయ్ ఓకేనా?
కొద్ది.
ఓకే,
సముద్రం ఓకేనా?
ఓకే, నాకు ఓకే.
Karimnagar bye sir, ready sir.
Okay sir.
Media మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న నిన్న కబాడీపాలెంలో గాంజాని పట్టుకోవడం జరిగింది. నలుగురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి వద్ద నుంచి ఆరు కేజీల మూడు వందల యాభై గ్రాముల గాంజా మరియు చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్మగా వచ్చిన డబ్బులు ఇరవై రెండు వేల ఐదు వందలు మరియు ఒక ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఏ వన్ ముద్దాయి షేక్ సుభాని, ఏ టూ సిరాజ్, ఇతను సుభాని యొక్క హస్బెండ్, మరియు ఏ త్రీ జ్యోతి, ఈ సుభాని ఇంటి పక్కనే ఉంటుంది. అదేవిధంగా నాలుగో ముద్దాయి షేక్ మీరా, ఈ యొక్క నాలుగో ముద్దాయి సుభాని వద్ద ఒక కేజీ రెండు వందల యాభై గ్రాముల గంజా తీసుకొని దాన్ని ఎక్కువ రేట్లకి చిన్న చిన్న ప్యాకెట్లు అమ్మటానికి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏ త్రీ ముద్దాయి కూడా సుబాని జ్యోతి సుబాని వద్ద ఒక కేజీ రెండు రెండు వందల యాభై గ్రాముల గంజా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ భర్త దగ్గర పన్నెండు వందల యాభై గ్రాములు గాంజా మరియు చిన్న చిన్న ప్యాకెట్లు, ఇవి ఒక ఈచ్ ప్యాకెట్ టెన్ గ్రామ్స్ ఉంటుంది. ఈ విధంగా అరవై ప్యాకెట్లు ఇదే విధంగా కొన్ని చేసి అమ్మగా వచ్చిన డబ్బులు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల క్యాష్. ఇవన్నీ కూడా ఇటు తహసీల్దార్ సమక్షంలో, మీడియేటర్ సమక్షంలో సీజ్ చేసి వారిని అరెస్ట్ గల కారణాలు అన్నీ కూడా తెలియజేసి వాళ్ళని ఈరోజు రిమాండ్కి పంపిస్తా ఉన్నాం. పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ విధంగా గంజా గతంలో కూడా ఇదే విధంగా అమ్మి పలు కేసులు కూడా ఏ వన్ మీద ఉన్నాయి. దాదాపు ఐదు కేసులు ఉన్నాయి. మరియు సెబ్బలో కూడా కేసులు ఉండటం జరిగింది. ఆమె మీద పీడీ యాక్ట్ కూడా పెట్టి కడప జైలుకి కూడా పంపించడం జరిగింది. ఇటు సిరాజ్ సుబాని యొక్క హస్బెండ్. అదేవిధంగా ఏ త్రీ మీద అయితే ఏమి కేసులు లేవు. ఆమె కొత్తగా అలవాటయింది ఈ సుబాని ద్వారా. ఆమెను కూడా ఆమె యొక్క పొజిషన్లో ఉన్న ఒక కేజీ పన్నెండు రెండు వందల యాభై గ్రాములు గంజా సీజ్ చేయడం, ఆమెను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏ ఫోర్ మీరా, షేక్ మీరా, ఇతను కూడా గతంలో అయితే కేసు డబ్బులు ఇరవై రెండు వేల ఐదు వందలు కూడా సీజ్ చేయడం జరిగింది. వారు ఉపయోగించిన ఏ ఫోర్ ఉపయోగించిన అంటే షేక్ మీరా ఉపయోగించిన ఆటోను కూడా సీజ్ చేసి కోర్టుకి ఇవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకెప్పుడైనా కానీ కబాడీపాలెంలో ఎవరైనా కానీ గంజా అమ్మినా, కొనటానికి వచ్చినా వారందరి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. వారి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇంకెవరైనా కానీ ఫర్దర్గా అమ్మాలని చూసినా, వాళ్ళ దగ్గర ఉంచుకున్న చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం as per N D P S act ప్రకారం. Thank you very much. Sir, రెండు మాటలు. ఈ సందర్భంగా ఈ యొక్క రైడ్లో పాల్గొన్న మా సంతపేట ఎస్ఐ బాలకృష్ణ గారు, అదేవిధంగా క్రైమ్ టీం ఏఎస్ఐ హరి మరియు హెడ్ కానిస్టేబుల్ సుబ్బారావు, అదేవిధంగా గోపి, అల్లాబక్షు, సురేంద్ర వారందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరిగింది. ఇంక్లూడింగ్ చేసిన నేరాలను బట్టి వారి మీద డెఫినెట్గా పీడీ యాక్ట్ పెట్టి కడప జైలుకి కూడా పంపిస్తాం. ఈ పత్రికా ముఖంగా గంజా సెల్లర్స్కి, అదేవిధంగా ట్రాన్స్పోర్టర్స్కి, అదేవిధంగా కన్జ్యూమర్స్ కూడా హెచ్చరిస్తున్నాను. చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా విరివిగా చెకింగ్స్ కూడా చేస్తాం. వారి మీద కఠినమైన చర్యలు తీసుకో.
కాసేపు పని చేద్దాం.
ఇక్కడ పెట్టనా? ఇది పెట్టనా?
మాస్క్లే
వెనక్కి రా.
ఒకదాని మీద ఒకదాని మీద ఒకటి.
ఉంచు ఉంచు.
నుంచి ఈ పక్కన
ఓకేనా?
వాయిస్ ఏమన్నా
మన ఎస్ఐ
వాయిస్ పెట్టుకుంటే కూడా
ఎస్ఐ
కెమెరా
ఆయన పెట్టుకుంటే పెట్టి నువ్వు
ఇక్కడ చైర్స్ అటు ఇటు ఇటు ఉంది.
ఇబ్బంది పడుతున్నావా? అట్ట పెట్టుకోవాలి ముందు. నువ్వు
ఇంకా బాగా
పెట్టినప్పుడు ముందే పెట్టాలన్నమాట.
ఇక్కడ పెడతా
నేను పెట్టినప్పుడే నీకు వస్తుంది, అప్పుడే నువ్వు గుర్తురాదు నీకు.
ఒకటి పైన పెట్టండి, పైన పెట్టేసి.
మరి
ఓకే సార్.
నేను పెట్టినప్పుడే గుర్తు వస్తుంది ఇవి. అప్పుడే పెట్టుకోవాలి ముందు.
ఇప్పుడు ముందు కూర్చున్నారు కదా,
అక్కడ పెట్టాలి.
ఇలా పట్టిన ఒకటి ఏడస్తా ఉంటుంది ఒకటి.
ఎవరో చెప్పరు కదా నాకు అందుకని.
వస్తుంది. వన్ మినిట్
పెట్టుకో, పెట్టుకుంటావా? పెట్టుకుని పోయిరా.
ఎందుకు?
నా కూడా పెట్టుకో.
ఎందుకు?
చెప్తాను సార్.
సరే వెళ్దామా? ఒక్క నిమిషం.
నా వెనక్కి రా కొద్దిగా.
ఒకటి
డెబ్బై నిమిషాలు. యూనిఫామ్ అయ్యా
ఇక్కడ
మీరు కూడా
ఎస్ఐని రమ్మని.
నువ్వు.
అన్న మీరు ఒక్కటి ఇచ్చింది.
అల్లాబక్షు సార్, అల్లాబక్షు సార్, కొంచెం మీరు ఒక్క నిమిషం.
ఎస్ఐ
పెట్టుకున్నారా? ఆపుతాను రెండు నిమిషం ఆపుతాను.
దాంట్లో సుబ్బారావు తెలుస్తా ఉంటావా? ఉంటావా? ముందుకు ముందుకు పెట్టండి.
కొంచెం ముందుకు రండి.
అన్న అన్న ఓకే అన్న, నేను చెప్తే ఏమేం చేస్తుంది చాలా
చిన్న అయిపోతుంది, కొంచెం కెమెరా దించు.
రైట్ వేస్తావా? మీకు
కొంచెం ఫోన్ జరపండి, మీ ఫోన్ వస్తుంది.
రైటర్ గారు వచ్చారా?
సార్ ఇటు కూర్చోండి సార్, ఇటు కూర్చొని
ఇది ఇక్కడ కూర్చో.
ఆయన రాని, ఆయన పోవాలి.
మళ్ళీ బాస్ కొంచెం ఇంకా ఆపుతా నేను, భయపడబాక. నువ్వు కెమెరా స్టార్ట్ చేద్దాను, వాళ్ళు ప్రెస్ మీట్ స్టార్ట్ చేయలేదు.
ముందుకు లాక్కు, ఇంకా ముందుకు లాక్కు.
చేస్తున్నా, ఒక షార్ట్ చేస్తాను.
ఇంకా ముందు జరుపు. సార్, కొంచెం ముందు వేసుకోండి.
చూడు,
మళ్ళీ చేసుకో
ఇప్పుడు ఫోటో.
ఓకే, నా నిమిషం ప్లాన్ షాట్ తీసుకుంటా.
రెడీ చెప్తే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడే కాదు సార్, ఇప్పుడే కాదు సార్, నిమిషం
రెడీ చేస్తే చెప్పు.
చిన్న వెనుక్కున్నా.
ఆగండి. రిజల్ట్ తీసుకోవాలి.
చూడు చూడు, అందరు అందరు కనిపిస్తున్నారా?
సార్ ఒక మాట, వాళ్ళు పంపించేసినాక మళ్ళీ
అదే అదే అదే
తీసుకున్నా తీసుకున్నా.
చాలా
హలో రూపు,
చూస్తున్నా.
చక్కగా
ఎంత కాదు
ఆయన కరెక్ట్ వస్తుంది నా వెనక్కి ముందుకు పోతుంది.
ఈరోజు ముందు పెట్టా, రేపు నేను పెడతా.
కదా పైనుంచి వస్తుంది రామ్మ. మహేష్ వాళ్ళకి లేదు తీస్తారు.
ఇదంతా సేమ్ ఇది మట్టే ఉంటుంది అక్కడ.
నేను కూడా లాగాలి కదా.
నీ ఫోన్ వస్తుందా? కొంచెం వెనక్కి వచ్చేయ్. చాలు.
అదర్ ఓకే.
చాలు.
ఓకేనా?
క్లోజ్ అయితే వీళ్ళని పంపించేస్తాం. తర్వాత సార్ మాట్లాడు.
పంపిస్తా సార్.
సార్ పంపించండి.
మీరు ఓకే ఓకేనా?
పంపించండి పంపించండి.
వచ్చేసాను సార్.
చలో.
చిల్లి
నా కూర్చున్నా.
నేను సైడ్ వచ్చాను.
మీరు వచ్చేయండి అన్న.
నా చెల్లి వస్తుందన్నా.
తెస్తున్నా.
ఓకేనా?
ఓకే భద్రం, జాగ్రత్త.
గడ్డం వస్తుంది.
బయట పెట్టేసి బయట పెట్టేసి
మన మా ఊళ్ళో అవసరం లేదా? ఇంకెందుకు అవసరం లేదు.
ఇంకేం అవసరం లేదు సార్.
చెప్పనా?
సార్ సార్ ఒక నిమిషం సార్.
యా కదా పక్క జరిగిందా
ఏం మళ్ళీ కొద్దిలో
ఏయ్, కేసు పెట్టాను మీద.
ఓకేనా?
కొద్ది.
ఓకే.
భద్రం, ఓకేనా?
ఓకే, నాకు
కరీంనగర్ bye sir, ready sir.
Okay sir.
Media మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న నిన్న కబాడీపాలెంలో గాంజాని పట్టుకోవడం జరిగింది. నలుగురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి వద్ద నుంచి ఆరు కేజీల మూడు వందల యాభై గ్రాముల గాంజా మరియు చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్మగా వచ్చిన డబ్బులు ఇరవై రెండు వేల ఐదు వందలు మరియు ఒక ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఏ వన్ ముద్దాయి షేక్ సుభాని, ఏ టూ సిరాజ్, ఇతను సుభాని యొక్క హస్బెండ్, మరియు ఏ త్రీ జ్యోతి, ఈ సుభాని ఇంటి పక్కనే ఉంటుంది. అదేవిధంగా నాలుగో ముద్దాయి షేక్ మీరా. ఈ యొక్క నాలుగో ముద్దాయి సుభాని వద్ద ఒక కేజీ రెండు వందల యాభై గ్రాముల గంజా తీసుకొని దాన్ని ఎక్కువ రేట్లకి చిన్న చిన్న ప్యాకెట్లు అమ్మటానికి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏ త్రీ ముద్దాయి కూడా సుబాని జ్యోతి సుబాని వద్ద ఒక కేజీ రెండు రెండు వందల యాభై గ్రాముల గంజా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ భర్త దగ్గర పన్నెండు వందల యాభై గ్రాములు.
కేజీల గాంజా మరియు చిన్న చిన్న ప్యాకెట్లు ఇవి ఒక ఈచ్ ప్యాకెట్ టెన్ గ్రామ్స్ ఉంటుంది. ఈ విధంగా అరవై ప్యాకెట్లు ఇదే విధంగా కొన్ని చేసి అమ్మగా వచ్చిన డబ్బులు ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల క్యాష్. ఇవన్నీ కూడా విత్ తహసీల్దార్ సమక్షంలో, మీడియేటర్ సమక్షంలో సీజ్ చేసి వారిని అరెస్ట్ గల కారణాలు అన్నీ కూడా తెలియజేసి వాళ్ళని ఈరోజు రిమాండ్కి పంపిస్తా ఉన్నాం పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ. ఈ విధంగా గంజా గతంలో కూడా ఇదే విధంగా అమ్మి పలు కేసులు కూడా ఏ వన్ మీద ఉన్నాయి, దాదాపు ఐదు కేసులు ఉన్నాయి. మరియు సెబ్బలో కూడా కేసులు ఉండటం జరిగింది. ఆమె మీద పీడీ యాక్ట్ కూడా పెట్టి కడప జైలుకి కూడా పంపించడం జరిగింది. ఇటు సిరాజ్ సుబానీ యొక్క హస్బెండ్. అదేవిధంగా ఏ త్రీ మీద అయితే ఏమి కేసులు లేవు, ఆమె కొత్తగా అలవాటయింది ఈ సుబానీ ద్వారా. ఆమెను కూడా ఆమె యొక్క పొజిషన్లో ఉన్న ఒక కేజీ పన్నెండు రెండు వందల యాభై గ్రాముల గంజా సీజ్ చేయడం, ఆమెను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏ ఫోర్ మీరా, షేక్ మీరా, ఇతను కూడా గతంలో అయితే కేసు డబ్బులు ఇరవై రెండు వేల ఐదు వందలు కూడా సీజ్ చేయడం జరిగింది. వారు ఉపయోగించిన ఏ ఫోర్ ఉపయోగించిన అంటే షేక్ మీరా ఉపయోగించిన ఆటోను కూడా సీజ్ చేసి కోర్టుకి ఇవన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకెప్పుడైనా కానీ కబాడీపాలెంలో ఎవరైనా కానీ గంజా అమ్మినా కొనటానికి వచ్చినా వారందరి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. వారి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇంకెవరైనా కానీ ఫర్దర్గా అమ్మాలని చూసినా వాళ్ళ దగ్గర ఉంచుకున్న చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం యాజ్ పర్ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం. Thank you very much. సరే, రెండు మూతలు. ఈ సందర్భంగా ఈ యొక్క రైడ్లో పాల్గొన్న మా సంతపేట ఎస్ఐ బాలకృష్ణ గారు, అదేవిధంగా క్రైమ్ టీం ఏఎస్ఐ హరి మరియు హెడ్ కానిస్టేబుల్ సుబ్బారావు, అదేవిధంగా గోపి, అల్లాబక్షు, సురేంద్ర వారందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారు ప్రత్యేక అభినందనలు తెలియజేయడం జరిగింది. ఇంక్లూడింగ్ మీ చేసిన నేరాలను బట్టి వారి మీద డెఫినెట్గా పీడీ యాక్ట్ పెట్టి కడప జైలుకి కూడా పంపిస్తాం. ఈ పత్రికా ముఖంగా గంజా సెల్లర్స్కి, అదేవిధంగా ట్రాన్స్పోర్టర్స్కి, అదేవిధంగా కన్జ్యూమర్స్ కూడా హెచ్చరిస్తున్నాను. చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా విరివిగా చెకింగ్స్ కూడా చేస్తాం. వారి మీద కఠినమైన చర్యలు తీసుకో.